హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు మంచి మోరల్ వాల్యూ ఉన్న స్టోరీ మీ ముందుకు తీసుకొచ్చానండి. స్టోరీ చాలా బాగుంటుంది. ఇందులో నీతి కూడా చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుందండి. ఇక్కడ పార్వతీదేవి శివుణ్ణి ఈ విధంగా అడుగుతుందండి. స్వామి, మనిషి చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది అని అడుగుతుంది. అప్పుడు శివుడు పార్వతీదేవికి ఈ విధంగా సమాధానం చెప్తాడు. పార్వతీదేవి, మనిషి చనిపోయిన తర్వాత శవం దగ్గర చుట్టాలు, బంధువులు, స్నేహితులు అందరూ కూడా కొన్ని గంటల వరకు ఏడుస్తారు. తర్వాత ఏడుపు ఆపేసి శవం పక్కనే కూర్చొని చుట్టాలందరూ కూడా టీ తాగుతూ ఉంటారు. తను చేసిన మంచిని వదిలేసి చెయ్యని తప్పు గురించి అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. పార్వతి, ఇక ఇంటి పక్కన వాళ్ళైతే చాలా కోపంగా ఉంటారు. ఈ శవాన్ని ఇంకెప్పుడు ఎప్పుడు తీస్తారు, ఇంకెంతసేపు ఉంచుతారు అని అంటూ ఉంటారు పార్వతి. అలాగే బతికున్నప్పుడు ఈయన మీద ఈయన సహాయంతో బాగుపడ్డ వాళ్ళు కానీ, ఈయన సహాయం చేసిన వాళ్ళు కూడా చనిపోయిన తర్వాత శవం దగ్గరికి కనీసము పాడైపోయిన పూలు కూడా తీసుకురారు పార్వతి. అయ్యో ఇలా జరిగింది ఏంటి అని ఏడ్చే వాళ్ళు అనుకునే వాళ్ళకంటే వీడికి ఇలానే జరగాలి, మంచి జరిగి ఇట్లనే జరగాలి అని సంతోషపడే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు పార్వతి. వీరు సహాయం కోసము కాళ్ళెరిగేలా తిరిగిన స్నేహితులందరి దగ్గర కానీ, చుట్టాలందరి దగ్గర కానీ సహాయం కోసము కాళ్ళేలరిగా తిరిగిన ఎవ్వరూ సహాయం చేయని వాళ్ళు కూడా చనిపోయిన తర్వాత శవం దగ్గరికి వచ్చి అయ్యో నన్ను ఒక్కసారి కూడా సహాయం అడగలేదే అని ముసలి కన్నీరు కారుస్తారు పార్వతి. నేను ఇదంతా ఎందుకు చెబుతున్నాను అంటే, మనిషి బతికి ఉన్నప్పుడు నలుగురు వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అని తనకి సంతోషాన్ని ఇచ్చేయి, తనకి ఆనందాన్ని ఇచ్చేయి అన్నీ కూడా పాడు చేసుకుంటాడు. చాలామంది బతికున్నంత కాలము వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారో అనుకొని తన ఆనందానికి దూరం అవుతూ ఉంటాడు. కూతురు ప్రేమించిన వాడికి పెళ్ళి కూడా చేయాల్సి వస్తే ఆ నలుగురు ఏమనుకుంటారో, ఇక్కడ ఈ నలుగురు ఏమనుకుంటారో అని కూతురికి ఇష్టాన్ని కూడా ప్రేమించిన వాడికి చేయకుండా కూతురికి నచ్చని వ్యక్తికి ఇచ్చి ఇష్టం లేకపోయినా కూడా పెళ్ళి చేస్తాడు. కొడుకు తనకు నచ్చిన పని చేస్తా నాన్న, ఈ పని చేస్తానని అన్నా కూడా ఆ నలుగురు ఏమనుకుంటారు ఈ నలుగురు ఏమనుకుంటారు అని ఒప్పుకోడు పార్వతి.
ఇప్పుడు అర్థమైంది కదా మనుషులు ఏ విధంగా ఆలోచిస్తారు, ఆ నలుగురు ఏమనుకుంటారు అని, ఈ నలుగురు ఏమనుకుంటారు అని వాళ్ళ కోసము ఆలోచిస్తారు. ఈ చనిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులు మాత్రమే అతన్ని గుర్తుపెట్టుకుంటారు. కానీ బంధువులు కానీ, స్నేహితులు కానీ, చుట్టాలు కానీ ఎవ్వరు కూడా ఒక వారం రోజుల కంటే ఎక్కువగా కూడా గుర్తుపెట్టుకోరు పార్వతి. అలాంటి వాళ్ళ కోసము వీళ్ళేమనుకుంటారో వాళ్ళేమనుకుంటారో అని బతికున్నంత కాలము తన ఆనందాన్ని చంపుకొని బతికాడు. కాబట్టి చనిపోయిన తర్వాత ఆ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు మాత్రమే ఆయన్ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. కానీ మిగిలిన వాళ్ళు ఎవరు కూడా ఆయన్ని గుర్తుపెట్టుకోరు. ఉన్న నీతి ఏంటంటే ఇక్కడ తన కోసం కాకుండా నలుగురి కోసం ఆలోచిస్తూ ఉంటాడు. అంటే నలుగురు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు అని తన ఆనందాన్ని దూరం చేసుకుంటారు. అలాగే పిల్లల కోరికలకి దూరం చేస్తాడు. మరి చనిపోయిన తర్వాత కుటుంబ సభ్యులు మాత్రమే కదా గుర్తుపెట్టుకునేది, మిగతా వాళ్ళు ఎవరు కూడా వారు ఒక రోజు రెండు రోజుల కంటే ఎక్కువ గుర్తుపెట్టుకోలేరు. మరి వాళ్ళ కోసము మరి వాళ్ళు ఏమనుకుంటారో అని మనం బతికిన్నాళ్ళు ఆలోచించినాము. మరి ఇప్పుడు ఎవరు నిన్ను ఎక్కువ గుర్తుపెట్టుకుంటున్నారు? కుటుంబ సభ్యులే కదా. కాబట్టి మనము మన కోసము బ్రతకాలి, నలుగురి కోసము కాదండి. కాబట్టి వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారు అని ఎప్పుడు కూడా ఆలోచించవద్దండి. ఎందుకంటే ఆ నలుగురు అనేవాళ్ళు రేపు మన్ని ఎవరు గుర్తుపెట్టుకోరండి, కుటుంబ సభ్యులు మాత్రమే మన్ని గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి కుటుంబ సభ్యుల కోసము మన ప్రేమ, నలుగురి కోసం అనేది ఆలోచించకుండా కుటుంబ సభ్యుల కోసమే ఆలోచిస్తారని, మంచి ఆలోచనలతోటి ఉంటారని కోరుకుంటున్నాను.